జూన్ పద్నాలుగున వినాయకుడిని పూజిస్తే జాతకంలో దోషాలు తొలగిపోతాయి. హిందువులు ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా ముందుగా వినాయకుడికి పూజిస్తారు. వినాయకుడి చవితి, చతుర్థి తిథి అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి చవితి తిథికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. జ్యేష్ఠ మాసం కృష్ణపక్షంలో వచ్చే చవితిని కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి అంటారు. ఈరోజు ఆ రోజు జూన్ పద్నాలుగు ప్రాధాన్యత, ప్రాముఖ్యత గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు కృష్ణ పింగళహార చతుర్థి జూన్ పద్నాలుగున వచ్చింది. శనివారం మధ్యాహ్నం మూడు నలభై ఆరు గంటలకు ప్రారంభమై జూన్ పదిహేను మధ్యాహ్నం మూడు యాభై ఒక్క గంటలకు ముగుస్తుంది. సంకష్టహర చతుర్థి జూన్ పద్నాలుగున శనివారం ఉదయం తిథితో జరుపుకుంటారు. చంద్రోదయ సమయం జూన్ పద్నాలుగు రాత్రి పది ఏడు గంటలకు. ఆ రోజున వినాయక పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగుతాయని నమ్మకం. గణేష పురాణంలో అనేక కథ కథల పుర రూపంలో కృష్ణ పింగళ సంకష్టహర గణపతి వ్రతాచరణ వలన కలిగే లాభాలు వివరించారు. పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మహత్య పాతక నాశనము, వికలాంగ దోష నిర్మూలన, రాజ్య ప్రాప్తి, కుజదోష నివారణ, జాతకంలో ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేందుకే కాక సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటిలేనిదిగా తెలియజేస్తున్నారు. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి రోజున భక్తులు సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి చంద్రుణ్ణి పూజించిన తర్వాత మాత్రమే ఉపవాసం ముగించాలని పండితులు చెప్తున్నారు. ఆ రోజున పూజలో గణేశుడికి దర్భగడ్డి, మోదకం, పండ్లు మొదలైనవి సమర్పించాలి. ఇలా పూజిస్తే గణేశుడు ఆశీస్సులతో చేపట్టిన పనులు అడ్డంకులు తొలగుతాయి. గణేశుడిని విఘ్నాల విఘ్నాలధిపతి, దుఃఖద దుఃఖాలను తొలగించేవాడు అని పూజిస్తారు. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి రోజున జూన్ పద్నాలుగు భక్తులు అడ్డంకులు, దుఃఖాలను తొలగించడానికి ఉపవాసం ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే గణేశుణ్ణి అడ్డంకులు లేదా సమస్యలను తొలగించే దేవుడిగా పూజిస్తారు. సంకష్టహర ఉపవాసం పాటించే ఆచారం ఎప్పటి నుంచో ఉంది. సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత. సంకష్టహర చతుర్థి రోజున భక్తులు గణేశుణ్ణి, కృష్ణ పింగళ మహాగణపతి అవతారాన్ని, శ్రీ శక్తి గణపతి పీఠాన్ని పూజిస్తారు. సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉండి గణేశుడిని పూజించడం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు పాండవరాజు యుధిష్ఠిరునికి ఈ ఉపవాసం ప్రాముఖ్యతను వివరించాడు. అందువల్ల భక్తుడు గణేశుని ఆశీర్వాదం పొందడానికి సహాయపడే పురాతన సాంప్రదాయంగా ఇది పరిగణించబడుతుంది. భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు, వ్రత కథను చదువుతారు, చంద్రుణ్ణి చూసిన తర్వాత గణేశుణ్ణి పూజిస్తారు. చంద్రుడికి సమర్పించాల్సిన నైవేద్యం. కృష్ణ పింగళ సంకష్ట చతుర్థి తిథి రోజున చంద్రుణ్ణి పూజించాలి. చంద్రుడికి పచ్చి పాలు సమర్పించడం. ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం ద్వారా జాతకంలోని చంద్ర దోషాలు తొలగిపోతాయి. ఆ రోజు పాటించాల్సిన నియమాలు: సూర్యోదయానికి ముందుగానే శిరస్సు స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పుళ్ళు బియ్యాన్ని గుడ్డలో వేసి తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకష్ట నాశన గణేశ స్తోత్రం, సంకష్టహర చతుర్థి వ్రత కథను చదవవలెను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడి పూజ చేసి వినాయకుడి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. వినాయకుడి పూజలో తప్పని సరిగా గరిక ఉండే విధంగా చూసుకోవాలి. తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. ఈ మొత్తం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకష్ట నాశన గణేశ స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేని వారు కనీసం నాలుగు సార్లు శ్రీ సంకష్టహర నాశన గణేశ స్తోత్రం పఠించడం ఉత్తమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.